40 ఏళ్ల నాటి కాలకూట విషాన్ని ఎట్టకేలకు భోపాల్ నుంచి తరలిస్తున్నారు. టన్నుల కొద్ది భయంకరమైన వేస్టేజ్ని ఇండోర్ దగ్గర పీతంపూర్లో డంప్ చేస్తున్నారు. వేస్టేజీ తరలింపును అత్యంత పకడ్బందీగా జాగ్రత్తగా చేస్తున్నారు. అయితే తొలగిస్తున్న వ్యర్థాలు కేవలం 1% మాత్రమే అని, ఇంకా తరలించాల్సింది చాలా ఉందని బాధితులు చెబుతున్నారు.
భోపాల్ గ్యాస్ దుర్ఘటనకు సంబంధించిన వ్యర్థాల తరలింపు మొదలైంది. 337 మెట్రిక్ టన్నుల విష వ్యర్థాలను యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ ప్రాంగణం నుంచి తొలగించారు. దీన్ని కట్టుదిట్టమైన భద్రత మధ్య భోపాల్కు 230 కిలోమీటర్ల దూరంలో ఉన్న పీతంపూర్ ప్రాంతానికి 12 కంటైనర్లలో షిఫ్ట్ చేస్తారు. లీక్ ప్రూఫ్, ఫైర్ ప్రూఫ్ అయిన ఒక్కో కంటైనర్లో 30 టన్నుల వ్యర్థాలు నింపారు. 100 మంది కార్మికులు ఇందుకోసం పనిచేశారు. వ్యర్థాలు విషపూరితం కావడంతో ఒక్కొక్కరు కేవలం అరగంట మాత్రమే పనిచేసేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ ఫ్యాక్టరీకి చుట్టుపక్కల 200 మీటర్ల దూరం వరకు సీల్ చేశారు. 1000 మంది పోలీసులు మోహరించారు. భోపాల్, సీహోర్, దేవాస్, ఇండోర్ల మీదుగా వ్యర్థాల తరలింపు జరుగుతుంది. కంటైనర్ల వెంట పోలీసులు, అంబులెన్స్లు, వైద్యులు, ఫైర్ సిబ్బంది, క్విక్ రెస్పాన్స్ టీం ఇలా 40 వాహనాలు వెళ్తున్నాయి. ఈ క్యాన్వాయ్లోని వాహనాల పొడవే దాదాపు కిలోమీటర్ వరకు ఉంటుంది. యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ నుంచి తరలించే వ్యర్థాలలో 162 మెట్రిక్ టన్నుల మట్టి ఉంది. 92 మెట్రిక్ టన్నుల సెవిన్, నాఫ్తాల్ వ్యర్థాలు, 54 మెట్రిక్ టన్నుల సెమీ ప్రాసెస్డ్ పెస్టిసైడ్స్, 29 మెట్రిక్ టన్నుల రియాక్టర్ వేస్టేజీ ఉంది. అన్నీ సవ్యంగా జరిగితే 3 నెలల్లో వ్యర్థాలను కాల్చేస్తారు. కాలిన తరువాత కూడా ఏమైనా హానికర పదార్థాలు మిగిలి ఉన్నాయా అని టెస్ట్ చేస్తారు. ఏమీ లేవని తేలినప్పటికీ భూమి, నీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు. అయితే 36 ఎకరాల ఫ్యాక్టరీ ప్రాంగణంలో తొలగిస్తున్న వ్యర్థాలు కేవలం 1%మేనంటున్నారు. ఇంకా తరలించాల్సింది చాలా ఉందని చెబుతున్నారు. 1984 డిసెంబర్ 2న రాత్రి భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగింది. ఈ ఘటనలో 15,000 మంది ప్రాణాలు కోల్పోయారు. 6 లక్షల మంది ఇప్పటికీ ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. 40 ఏళ్లు దాటినా ఆ ప్రాంతంలో ఇంకా ఆ ప్రభావం కనిపిస్తూనే ఉంది. నీరు, గాలి, నేల అన్నీ విషపూరితమయ్యాయి. దేశంలోని అతిపెద్ద పారిశ్రామిక ప్రమాదాలలో ఇది కూడా ఒకటి. వ్యర్థాల తొలగింపుపై ఇటీవల మధ్యప్రదేశ్ హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. మరో దుర్ఘటన జరగాలని కోరుకుంటున్నారా అని ప్రశ్నించింది. దీంతో అక్కడి ప్రభుత్వం విష వ్యర్థాల తొలగింపును వేగవంతం చేసింది. ఈ క్రమంలో పీతంపూర్ ప్రాంత ప్రజల్లో ఆందోళన నెలకొంది. భోపాల్ తరహాలోనే తమ ప్రాంతం కూడా విషపూరితం అవుతుందేమోనని టెన్షన్ పడుతున్నారు.